హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో mutton curry అండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే ట్వెల్వ్ వన్ అలా అవుతుంది. ఇప్పుడైతే నేను mutton curry అయితే ప్రిపేర్ చేయాలి లంచ్లోకి అయితే. ఇంకా దీనికోసం అయితే వన్ కిలో మటన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా ఈ మటన్ అయితే ఇట్లా మొత్తం అనేది వాష్ చేసుకోవాలి ఒకసారి. వన్ ఆర్ టూ టైమ్స్ అయితే ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే ఫస్ట్ మనం కుక్కర్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా అయితే మటన్ కర్రీ చేసుకోకూడదు. డైరెక్ట్గా చేసుకుంటే ఏంటంటే ప్రాసెస్ ఎక్కువ పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది. ఇలా కుక్కర్లో ఆల్రెడీ ఉడకబెట్టేసి పెట్టేసుకున్నామంటే తొందరగా అనేది ఈజీగా ప్రిపేర్ అవుతుంది కర్రీ. దానికోసం అయితే నేను ఇలా ఒక కుక్కర్ తీసేసుకొని ఇలా కొంచెం కొంచెం అయితే కర్రీని మటన్ని తీసేసుకొని ఇట్లా కుక్కర్లో వేసేసుకుంటున్నా. మటన్ అయితే మనకి ఉడకడానికి అయితే కర్రీ ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుందండి. ఇంక ఇలా కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే మనకి ఓ బెనిఫిట్, తొందరగా అయితే ఈజీగా, అంటే ఆల్రెడీ కుక్కర్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది కుక్ అవుతుంది. ఇంకా మనకు కర్రీ ప్రిపేర్ అవ్వడానికి చాలా తక్కువ టైం అయితే పట్టిద్ది. ఇంకా ఇలా కుక్కర్లో మొత్తం అయితే తీసేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం ఆ స్పైసెస్ అన్నీ అయితే ముక్కలో పట్టేటట్టు మొత్తం అయితే మనం మిక్స్ చేసుకోవాలి చేత్తో. ఇంకా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం పొంగకుండా ఉండడానికి అయితే ఇట్లా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. మన విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ బయటికి రాకుండా పొంగ పొంగిపోకుండా అంత నీట్గా అయితే ఉంటుంది. దానికోసం అయితే మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఇంక ఇట్లా మొత్తం అయితే కుక్కర్ పెట్టేసుకొని ఇంకా దీన్ని అయితే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రానిచ్చేదాకా మనమైతే కుక్కర్ పెట్టేసుకుందాం. ఇంకా ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేసినట్టయితే మనకి ఇది అనేది ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడుకుతుంది. మీరు తీసుకునే మటన్ బట్టి మీకు ఎన్ని విజిల్స్ రావాలో మీరైతే చూసుకోండి. ఇంకా లేత తీసు మన మటన్ని లేతది కనుక తీసుకున్నట్టయితే ఒక టూ త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం ముదిరిపోయింది ఉంటుంది కదా, అది ఎక్కువ టైం పట్టిద్ది ఉడకడానికి అయితే మనకి. అట్లాంటప్పుడు అయితే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే రానివ్వాలి, అప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకు ఉడుకుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ ముదిరిపోయిందే తీసుకున్నారు, మాదే మా మటన్ అయితే కొంచెం ముదిరిపోయిందే ఉంది తెచ్చింది కాబట్టి నేనైతే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రానిచ్చాను. ఇంకా ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని తీసి ఇలా కింద పెట్టేసుకొని ఆ విజిల్ అంతా పోయేటట్టు చేయాలి ఫస్ట్. ఆ విజిల్ అంతా పోయిన తర్వాత ఇంక ఇలా కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మనకి మటన్ అయితే మనకి ఇలా అయితే మొత్తం ఉడికిపోతుంది. ఇదైతే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు మన కర్రీ ఈజీగా తొందరగానే ప్రిపేర్ అవుతుంది ఇట్లా ముందు మనం కుక్కర్ పెట్టుకోవడం వల్ల అనేది. ఇంకా ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే దీనికోసం నేను కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే ఇంకా దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను, చాప్ చేసుకొని. ఇట్లా కొన్ని ఒక టూ ఆనియన్స్, ఒక టూ టమోటా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా అయితే ఇలా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ కరివేపాకు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఇట్లా వేసేసి ఇవి కొంచెం మొత్తం కలిసేటట్టు అయితే తిప్పేసుకోవాలి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వేగిపోయేటట్టు. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు ఫస్ట్లో ఇది కొంచెం తొందరగా అనేది వేగిపోద్ది. ఆనియన్స్ తొందరగా వేగడానికి సాల్ట్ అనేది యూజ్ అవుతుంది, అందుకే స్టార్టింగ్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోనే కొంచెం అల్లం అయితే యాడ్ చేయాలి. మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం అయితే మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది మన కర్రీకి. ఇంకా ఒక స్పూన్ అనేది ఇట్లా అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వేసేసుకొని ఇంక ఇదంతా కూడా మొత్తం కలిసేటట్టు అయితే మళ్ళీ మొత్తం తిప్పేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఇది అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా అంత మొత్తం వేగించుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి టమోటా పీసెస్, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా ఇవన్నీ కూడా మగ్గిపోయేటట్టు మొత్తం అయితే తిప్పేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఈ టమోటా ముక్కలన్నీ అన్నీ మెత్తగా స్మాష్ అయ్యే లోపు అయితే మనం గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఇంకా ఈ లోపు అయితే మనం రైస్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా దీనికోసం అయితే నేను రైస్ తీసేసుకొని దాన్ని అయితే ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇంకా కడిగి పెట్టేసుకొని ఇంకా రైస్ కూడా ఆ పక్క స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నటువంటి మటన్ తీసేసుకొని ఇంకా ఈ కళాయిలో వేసేసుకొని ఇంకా ఇదంతా మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా అయితే తిప్పేసుకోవాలి. ఇంకా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టయితే ఇట్లా మొత్తం కలిసేటట్టు మంచిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తిప్పుకొని ఇంకా దీన్ని కూడా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే వదిలేయాలి. ఇంకా అది మంచిగా ఉడికిపోతుంది. ఇంకా next after five ten minutes తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసి మళ్ళీ తిప్పేసి మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టినప్పుడే వేసేసాం పసుపు సాల్ట్ అది. ఇంకా మీరు స్పైస్ చూసుకొని కొంచెం సరిపోలేదంటే మళ్ళీ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం స్పైస్ తినే వాళ్ళైతే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోండి లైట్గా కారం సాల్ట్ ఇంకా చూసుకొని. నేనైతే కొంచెం లైట్గా అయితే కారం యాడ్ చేశాను, కొంచెం లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేశాను. అది ఆ స్పైసెస్ కూడా మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు తిప్పేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టేసుకోండి. ఇంకా ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఇంక ఇట్లా మూత ఓపెన్ చేసి చూసి మళ్ళీ అయితే తిప్పేసుకొని ఇంకా ఇలా మన గ్రేవీకి మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అయితే వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వన్ గ్లాస్ వాటర్ తీసేసుకొని ఇంకా అంతా అయితే మొత్తం తిప్పేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే ఇంకా ఇట్లా అయితే కొంచెం ఉడికిపోయి ఉంటుంది. ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉంచాలి. ఇంకా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇంక ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్గా మనం దీంట్లోకి మీట్ మసాలా మటన్ మసాలా అనేది మనం వేసుకోవాలి. ఇంకా నేనైతే ఎక్కువ స్పైసెస్ అయితే యాడ్ చేయను, అంటే ధనియాల పొడి గరం మసాలా ఇవైతే యాడ్ చేయను. ఎక్కువ స్పైసెస్ తింటే ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలు కూడా తింటారు కదా, ఎక్కువ స్పైస్ ఉంటే తినలేరని చెప్పి నేను ఓన్లీ మటన్ మసాలా యూజ్ చేస్తాను. ఇంకా గరం మసాలా ధనియాల పొడి ఇవైతే ఏం యూజ్ చేయను.
ఇంకా ఆయిల్ అంతా పైకి తేలి ఇట్లా కొంచెం ఈ వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం మటన్ మసాలా వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు ఉంచేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లోనే ఇంకా మగ్గనిస్తాను. ఇంకా తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే ఇంకా ఇలా అయితే మనకి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా ఫైనల్గా దీంట్లోకి అయితే ఇంకా కొత్తిమీర అనేది ఫైనల్గా కట్ చేసి వేసేసుకుంటే ఇంకా ఫైనల్ మన కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర అనేది డైరెక్ట్గా వేసేసుకోవద్దు, ఎందుకంటే మార్కెట్లో మనం కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే అంత మంచిగా ఉండదు, మొత్తం డస్ట్ మట్టి ఇసుక అట్లా ఉంటుంది. మనం ఆకుకూరలు ఏవి మార్కెట్లో తెచ్చుకున్నా కానీ మనం క్లీన్ చేసే వేసుకోవాలి మంచిగా ట్యాప్ కింద వాటర్లో అదంతా ఇసుక అదంతా పోయేదాకా వాష్ చేసి, ఏ ఆకుకూరలు అయినా సరే కరివేపాకైనా కొత్తిమీర అయినా ఏ ఆకుకూరలు యూజ్ చేస్తే మనం అట్లానే వాష్ చేసి వేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా వేస్తే అదంతా మట్టి మట్టిగా ఇసుక ఇసుకగా అయితే ఉంటుంది. ఇంకా మొత్తం ఇట్లా నేను కొత్తిమీర అంతా వేసేసి తిప్పేసుకొని ఫైనల్గా అయితే ఇంకా ఇట్లా మూత పెట్టేసి మళ్ళీ ఇంకా లాస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఇంకా సిమ్లోనే మగ్గనిస్తాను. ఇంకా ఇలా ఇంకా మగ్గనిచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గ మగ్గనిచ్చాలి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మన కర్రీ అయితే ఇంకా ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది మంచిగా అయితే, ఇంకా కొంచెం గ్రేవీ లాగా. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందాక రైస్ పెట్టేసుకున్నాం కదా, ఇంకా రైస్ కూడా అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా లంచ్ అయితే చేయాలి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసామండి మేము. నెక్స్ట్ అయితే మా సిస్టరు మా తమ్ముడు అయితే తింటున్నారు. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత నెక్స్ట్ నేను కూడా తింటున్నాను. ఇంకా తినేసి ఇప్పుడైతే కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. ఇంక ఇప్పుడైతే మేము బయటకైతే అయితే వెళ్తున్నామండి. నాది ఎక్కడికి ఏంది అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. కొంచెం shopping పని ఉంది, ఈరోజు సండే కదా, ఇంక ఈరోజు వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయినా. ఇంకేది లొకేషన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ దగ్గర అండి. ఇది మొత్తం స్ట్రీట్ shopping స్టైల్లో ఉంది. ఇంకా ఇక్కడే ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు బోనాలు కాబట్టి ఇంకా ఫ్రూట్స్ అన్నీ ఎక్కడ పట్టినా రోడ్ల మీద ఎక్కడ పట్టినా కానీ ఫ్రూట్స్ బాగా అయితే అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడ స్ట్రీట్ shopping లాగా ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా ఇదంతా స్ట్రీట్ స్ట్రీట్ shopping స్టైల్లో ఉందండి. ఆ రోడ్డు మీద బట్టలు అనేవి అంత ఏం మంచిగా లేవు, ఇంకా నాకైతే ఏం నచ్చలేదు. ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళిపోదామని అనిపిస్తుంటే ఇంక ఇక్కడ కొన్ని అంటే రోడ్డు మీద అయితే మంచిగా లేవు, కానీ ఇక్కడైతే ఒక షోరూమ్స్ కూడా కొన్ని ఉన్నాయి లోపల, అంటే మన shopping మాల్స్ టైపు. ఇక్కడైతే ఒక shopping మాల్ అయితే చూసాము. ఇంకా ఇందులో కుర్తీ సెట్స్ అయితే నాకు బాగా చాలా బాగా నచ్చినాయి. ఇంకా మీకు ఒక్కొక్కటి చూస్తున్నారు కదా, ఈ కుర్తీ సెట్స్ అనేది పార్టీ వేర్ కుర్తీ సెట్స్. ఇవన్నీ ఇవన్నీ around fifteen hundred two thousand నుంచి ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్. ఇంకా నేనైతే ఇక్కడ కొన్ని కుర్తీ సెట్స్ అయితే తీసుకుందామని చెప్పి ఈ shopping మాల్లోకి అయితే వచ్చాను. ఇంక ఇక్కడైతే నేనైతే టూ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది గ్రీన్ ఒకటి, ఇంక ఇదైతే పెట్టుకొని చూస్తున్నాను ఎలా ఉంది అని చెప్పేసి మిర్రర్లో. ఈ గ్రీన్ పింక్ అనేది నాకు బాగా నచ్చినాయి. ఇంకా రెండు అయితే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయినా ఫైనల్గా. ఇంక ఈ రెండు అయితే తీసేసుకున్నా. ఇంక ఇక్కడైతే చాలా ఇది రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఇక్కడ కుర్తీ సెట్స్ అనేవి పార్టీ వేర్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇంకా నేనైతే ఫైనల్గా అయితే ఆ టూ అనేది తీసేసుకున్నాను. తినైతే మా సిస్టర్ అండి, తిని కూడా వచ్చింది. మేమిద్దరమే వెళ్ళాం shopping కి అయితే. ఇంకా తినకు కూడా ఈ బ్లాక్ డ్రెస్ అయితే నచ్చి తను కూడా ఒకసారి అయితే పెట్టుకొని చూసింది.
ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా మీకు ఇంక ఈ టూ తీసేసుకున్నా అని చెప్పాను కదా, ఇవైతే మొత్తం అయితే ఓపెన్ చేసి మీకైతే చూపిస్తా చూపిస్తానండి ఒకసారి చూసేయండి. ఈ గ్రీన్ అయితే హాఫ్ పట్టు క్లాత్ ఉంది, చాలా మంచిగా ఉంది. ప్లెయిన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది షాప్ అనేది ఆర్ షూట్స్ అండి ఈ షాప్ నేమ్ వచ్చేసి. ఇంకా అక్కడైతే మంచిగా రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి కుర్తీ సెట్స్. మీకు ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో. ఇంకా ఇది చున్నీ అయితే ప్రింటెడ్ వచ్చింది మొత్తం. అంటే టాప్ మనకి ప్లెయిన్ వచ్చింది కాబట్టి ఇది దుపట్టా అనేది ప్రింటెడ్లో వచ్చింది. ఇంకా ఇది నాకు around seventeen hundred eighteen hundred పడిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పింక్ది. ఈ పింక్ది కూడా సేమ్ క్లాత్, హాఫ్ పట్టు క్లాత్. దీని మీద కూడా వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇంకా ఇదైతే కాలర్ నెక్ వచ్చిందండి. నాకైతే ఈ టూ అనేది టూ బాగా నచ్చినాయి. ఇంకా దీనికి చున్నీ వచ్చేసి ఇలా స్మూత్ క్లాత్ అయితే ఇచ్చారు. ఇంకా ఇది మనకి ఎలా వేసుకోవడానికి కూడా ఈజీ ఈజీ వేలో అయితే మంచిగా అయితే ఉంటుంది. ఎలా అయినా మనకు కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఈ బ్యాగ్ కూడా అయితే ఒకటి తీసేసుకున్నాను. ఈ బ్యాగ్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.